Hi hello welcome to my channel Sindhu S B. Sindhu S B ఛానల్లో వీడియో చేయడం జరుగుతుందన్నమాట. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అనేది అయితే ముందుగా చెప్పేస్తానండి. కింద డిస్క్రిప్షన్లో నా లింక్ ఇచ్చేస్తాను. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ వాట్సాప్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తానండి. స్క్రీన్ పైన అయితే ఏం పెట్టను, ఓకేనా. అలాగే Google Pay Google Pay PhonePe available ఉందండి. No C O D option. Minimum వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పర్చేస్ చేయాలి. Minimum five hundred rupees purchase చేస్తేనే కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి ఫార్టీ రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. అలాగే అందరూ కూడా కొరియర్ చేశాక మీకు డెలివరీ అయ్యాక ఐటమ్ అనేది అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. ఏదైనా ఐటమ్ మిస్ అయితే మాత్రం మేము రీప్లేస్మెంట్ చేయ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏదైనా ఐటమ్ మిస్ అయినా కానీ మీరు అన్బాక్సింగ్ వీడియో తీయకుండా మీకు పిక్స్ పెడితే మాత్రం మేము ఇవ్వలేమండి. కాబట్టి అందరూ కూడా అన్బాక్సింగ్ వీడియో తీసి ఏమన్నా ఐటమ్ మీరు ఆర్డర్ చేసుకున్న ఐటమ్ ఏమన్నా మిస్ అయితే మాత్రం అన్బాక్సింగ్ వీడియో మాకు పెడితే చూసి చెప్తాము, ఓకేనా. అందరు కూడా ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియో చూ తీయండి, ఓకేనా. ఇప్పుడు ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. అందరు కూడా ఇప్పుడు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబరు కామెంటు పెట్టేసేయండి. వీడియోస్కి లైక్ కామెంట్స్ ఎక్కువ వచ్చేసి గివ్ అవే తీయడం అయితే జరుగుతుందండి. నిన్న నైట్ లైవ్ చేశానండి, మినీ కలెక్షన్స్లో లైవ్ చేశాను, ఒకసారి చూడండి. చూడండి అన్నీ బీడ్స్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మంచి మ్యాట్ ఫినిషింగ్తో వచ్చిన లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అండి. బ్లాక్ బీడ్స్ సింగిల్ లైన్ అండి. ఇది సింగిల్ లైన్. ఇలా అమ్మవారి పెండెంట్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది. కింద డ్రాప్ అయితే ఇచ్చారండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. టోటల్ మీకు ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. టోటల్ ఎయిటీన్ ఇంచ్ ఉంది, ఒకసారి చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇందులో అయితే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. లాకెట్స్ కానీ ఇవి కానీ అవైలబిలిటీ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చూడండి ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉందన్నమాట. ఇంకా మీకు డ్రాప్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వరకు అయితే లెంత్ అవుతుంది. దీనికి వచ్చేసి అయితే కమ్మలు లేవండి. మంచి క్వాలిటీ, గుడ్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. అవైలబిలిటీ ఉన్నాయా లేవని చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. మెసేజ్ పెట్టి రిప్లై ఇవ్వడం లేదండి. మెసేజ్ పెట్టి రిప్లై ఇచ్చే ఇవ్వండి ప్లీజ్. మేము కొంచెం బిజీగా ఉంటాం కదా, మీకు కూడా వెంట వెంటనే మెసేజ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. మెసేజ్ చేసి చాట్ మెసేజ్ పెట్టేసి ఆర్డర్ తీసుకున్న తర్వాత లాస్ట్లో రిప్లై ఇవ్వడం లేదండి. ఓకేనా? ఇది కావాలనుకుంటే మాత్రం two two ninety nine rupees అండి. టూ నైంటీ నైన్ రూపీస్ మంచి బ్లాక్ బీడ్స్ అండి, చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయండి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. చాలా బాగుంటుందండి లాకెట్ అయితే. మీరు లాకెట్ మళ్ళీ వేరే దానికి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హోల్స్ ఉన్నాయి. మాకు ఈ బ్లాక్ బీడ్స్ వద్దనుకుంటే హైడ్రో బీడ్స్కి వేరే దానికి కూడా మీరు మళ్ళీ మేకింగ్ చేయించుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. టూ నైంటీ నైన్ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ అండి. సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి ఇవి మీకు వచ్చేసి హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంటాయి, చాలా మంచి క్వాలిటీ కూడా అండి. వెనకాల వచ్చేసి ఏ బ్లాక్ చైన్కి అయినా సరే ఇలానే ఉంటుందండి హుక్ వచ్చేసి. మీరు మాకు ఈ హుక్ వద్దనుకుంటే వేరే హుక్ చేంజ్ చేసుకోవచ్చు, దానికైతే కాస్ట్ పడుతుంది. చాలా బాగుంటుందండి. మధ్యలో ఒక డ్రాప్ వేసుకొని వైట్ డ్రాప్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇవైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవైతే టూ లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇది సింగిల్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుందండి. టూ లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి వన్ లైన్ వచ్చేసి. సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీరు లాకెట్ అలా వేసుకుంటే మీకు కొంచెం పొడవు అనేది ఎక్కువ అవుతుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. అవైలబిలిటీ ఉన్నాయా లేవా చెక్ చేసుకొని చెప్తాను. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇంతకుముందు మీకు టూ లైన్స్ది ఉండే కదా, టూ లైన్స్వి, ఆ టూ లైన్స్ కాకుండా ఇలా సింగిల్ లైన్స్వి కూడా వచ్చాయన్నమాట. ఆఫీస్ వేర్ కూడా చాలామంది సింగిల్ లైన్ ఇలా కావాలి అని అడిగారు, అందులో తెప్పించడం అయితే జరిగింది. స్టాక్ కూడా టూ లైన్స్ మాత్రమే అవైలబిలిటీ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది ఎలిఫెంట్ పెండెంట్ అండి, big size elephant pendant. Back side వచ్చేసి డిటాచబుల్ హుక్ ఇచ్చారు. మీరు ఎన్ని లైన్స్ అయినా సరే పర్ల్స్కు బీడ్స్కు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా పైన కూడా మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఇచ్చారండి. కింద కూడా ఇలా హోల్స్ ఇచ్చారు. మీరు గుట్ట పూసలైనా వేసుకోవచ్చు, వేరే ఏదైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మ్యాట్లో మెహందీ పాలిషింగ్తో వచ్చిందనమాట. కలర్ అయితే పోదండి, చాలా బాగుంటుంది. పైన లోటస్కి వచ్చేసి పింక్ కలరు కుందన్ ఇచ్చారు, కింద గ్రీన్ కలర్ ఇచ్చారు. ఎలిఫెంట్ కూడా ఇక్కడ పింక్ కలర్ కుందన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ లాకెట్ చాలా బాగుంది, ఏ దానికి వేసుకున్నా కూడా చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి. నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఒక ఫైవ్ పీసెస్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు బ్యాక్ వీడియోలు కూడా ఒకసారి చెక్ చేయండి. బ్యాక్ వీడియోలు కూడా చెక్ చేస్తే అందులో కూడా ఉన్నాయండి స్టాకు. చూసి మాకు మెసేజ్ అయితే పెట్టండి, అవైలబిలిటీ ఉన్నాయి. ఇది కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. చాలా బాగుందండి. ఓకే, చాలా బాగుందండి. క్వాలిటీ కూడా అదిరిపోయిందండి. జంపరింగ్స్ అడిగారు కదండి, ఫస్ట్ జంపరింగ్స్ కన్నా ఇవి కొంచెం చిన్న సైజ్ జంపరింగ్స్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి జంపరింగ్స్ అండి, చాలా బాగున్నాయి. కొంచెం మనం ఫస్ట్లో ఇచ్చాం కదా, దానికన్నా కొద్దిగా చిన్నగా ఉందన్నమాట. చూడండి ఒకసారి చూడండి, త్రీ నెంబర్ పైకి అయితే వచ్చిందండి ఇది. చూడండి, సైజ్ అడుగుతారు కదా, అందుకనేసి ఒకసారి చూపించేస్తున్నాను. ఒకసారి మీకు ఎవరికన్నా ఇది తెలిస్తే తీసుకోండి. త్రీ ఎంఎం సైజ్ ఉందండి. ఈ జంపరింగ్స్ వచ్చేసి త్రీ ఎంఎం సైజ్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చూడండి, ఓకేనా? మళ్ళీ మాకు జంపరింగ్స్ ఏవి అని అడుగుతారండి, అందుకనేసి చూపిస్తున్నాము. ఇది మీకు వన్ గ్రామ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. వన్ గ్రామ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది జంపరింగ్స్ అండి. మీరు లాకెట్స్ కానీ కింద వేసుకోవడానికి, లాకెట్స్ కింద మేకింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, లేదు వేరే వాటికి కూడా యూజ్ అవుతాయండి. మేకింగ్ చేసే వాళ్ళకైతే జంపరింగ్స్ గురించి తెలుసు. ఇవి మంచి క్వాలిటీ అండి, మంచి గోల్డ్ గోల్డ్ పాలిషింగ్లో మైక్రో పాలిషింగ్తో వచ్చిందనమాట. చాలా బాగున్నాయి. నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఎంత క్వాంటిటీ కావాలనేది కూడా మెన్షన్ చేయండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చేసి గ్రామ్ అండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చేసి గ్రామ్ పడుతుంది. ఎవరికి ఎన్ని గ్రాములు కావాలనేది మెన్షన్ చేయండి. ఇవి నక్షి బాల్స్ అండి. నక్షి బాల్స్ ఇవి నక్షి బాల్స్ అండి. ఇవి పెద్ద సైజు లేవండి, పెద్ద సైజు లేకుండా స్మాల్ సైజులో ఇలా దగ్గరకు వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి మీకు సిక్స్ ఎంఎం సైజ్ అండి. చూడండి, చూస్తున్నారు కదా, సిక్స్ ఎంఎం సైజ్ అలా ఉందన్నమాట. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో నక్షి బాల్స్ అండి. నక్షి బాల్స్ ఇవి అయితే కలర్ అయితే అస్సలు పోవండి, ఎన్ని ఎన్ని రోజులైనా సరే ఇలానే ఉంటుందన్నమాట. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా ఉన్నాయండి బాల్స్. మీరు కట్టుతీగతో మేకింగ్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. మీరు ఇలానే మీరు మిడిల్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఫోకస్ అవ్వు, ఇలా ఉందండి నక్షి బాల్స్. ఎవరికి ఎన్ని కావాలనేది మెన్షన్ చేయండి. మీకు వన్ బాల్ వచ్చేసి చూపిస్తాను.
మీకు వన్ బాల్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి, ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సారీ, నక్షి బాల్స్ అండి ఇవి. Forty five rupees each one పడుతుందండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. సిక్స్ ఎంఎం సైజ్ అండి. ఎవరికి ఎన్ని కావాలనేది ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎవరైనా మాకు మెసేజ్ పెట్టిన తర్వాత రిప్లై ఇస్తాం కదా, రిప్లై ఇచ్చిన తర్వాత మేము మెసేజ్ చేశాక ప్లీజ్ మెసేజ్ చేయండి. ఎందుకంటే మేము మీకు ఆర్డర్ తీసుకోవాలా లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేయాలా అనేది మాకు అర్థం కాదు. మీరు మెసేజ్ రిప్లై ఇవ్వకపోతే మేమేం చేస్తామంటే వేరే వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి ఎన్ని కావాలి అనేది. అలాగే హైడ్రో బీడ్స్ అయితే చెప్పాను కదా, లైవ్లో కూడా చెప్పానండి. నైటు మినీ కలెక్షన్లో లైవ్లో చెప్పాను చూడండి. ఇవి బంచ్ వచ్చిందండి, ఇలా బంచ్ వైజ్ వచ్చాయన్నమాట. బంచెస్ ఉన్నాయి. ఎవరికన్నా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. హైడ్రో బీడ్స్ అండి, హైడ్రో బీడ్స్ చూడండి. ఫోర్టీన్ ఇంచ్ లెంత్ అయితే ఉందండి. ఫోర్టీన్ ఇంచ్ లెంత్ ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఎన్ని లైన్స్ కావాలనేది అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి క్వాలిటీ హైడ్రో బీడ్స్ అండి. మంచి షైనీ లుక్ ఉంది చూడండి, ఎంత మంచి లుక్ ఉందో చూడండి. ఇవి ఇవే లుక్ ఉంటాయండి హైడ్రో బీడ్స్. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ. ఈ క్వాలిటీలో ఈ కలర్ అసలు రేర్ అనుకోండి. మాకు ఈ కలరు నచ్చి తీసుకొచ్చామండి. తీసుకొస్తే స్టాక్ అనేది అయిపోయింది, మినీ కలెక్షన్లో ఉంది చూడండి. అయితే దాంట్లోనే వేరే స్టాక్ తెప్పించడం అయితే జరిగిందనమాట. ఇలా బంచ్ వైజ్ ఒక టెన్ లైన్స్ అలా తీసుకొని ఇలా తీసుకొని ఇలా వేసుకుంటే మాత్రం హుక్కు పెట్టేసుకుంటే చాలండి. లా లాంగ్ హుక్కు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇలా పెట్టుకొని ఇలా చిన్న లాకెట్ వేసుకున్నా సరిపోతుంది, సూపర్గా ఉంటుందండి. దేని మీదకైనా సెట్ అవుతుందండి. ఇందులో గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, ఎల్లో ఉంది, గోల్డ్ కలర్ ఉంది, దేనిపైనకైనా సెట్ అయిపోతుందండి. ఇవైతే కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇదైతే చాలా మంచి క్వాలిటీ అండి. ఇందులో స్టాక్ అయితే అవైలబిలిటీ లేదు, స్టాక్ అయితే ఇదే ఉంది, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
మీకు వన్ లైన్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇది మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. మన దగ్గర అయితే ఈ ఈ కలర్లోనే అవైలబిలిటీ ఉంది, ఎందుకంటే వేరే కలర్స్ అనేవి మేము తెప్పించలేదు. ఈ క్వాల కలర్ కాంబినేషను అండ్ క్వాలిటీ కూడా మాకు నచ్చి ఇది తెప్పించామన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఎన్ని లైన్స్ కావాలనేది కూడా మెన్షన్ చేయండి. చాలా బాగుందండి. నచ్చితే చూ వీడియో చూస్తే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. మినిమం వచ్చేసి మీరు త్రీ లైన్స్ అనేది తీసుకోండి, ఎందుకంటే ఈ కలర్లో అయితే దొరకడం అయితే చాలా కష్టం అండి. వేరే కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయి, కానీ ఇందులో మాత్రం ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ, చాలా బాగున్నాయి కూడా. అలాగే పల్స్ కూడా వచ్చాయండి. ఈ సైజ్ అయితే అటు ఇటుగా ఉంటాయండి కొంచెము, మీకు కరెక్ట్ సైజ్ అయితే నేను చెప్పలేను. ఇది మంచి క్వాలిటీ అండి రైస్ పర్ల్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని లెంత్ వచ్చేసి మీకు థర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. స్టాక్ అయిపోయిందండి. స్టాక్ అయిపోతే నిన్న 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 అయితే స్టాక్ రావడం జరిగిందనమాట రైస్ పర్ల్స్లో. ఓకేనా? మీకు వన్ లైన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఎన్ని లైన్స్ కావాలనేది మెన్షన్ చేయండి. ఇవి రైస్ పర్ల్స్ అండి. రైస్ పర్ల్స్ ఇదే ఇదే సైజ్ అయితే దొరుకుతాయండి. ఈ సైజ్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా దీంట్లో పెద్ద సైజ్ కూడా వచ్చాయన్నమాట. ఇంతకు మించి చిన్న సైజులో అయితే స్టాక్ అయితే లేదు. మాకు అంత చిన్న సైజులో అయితే స్టాక్ దొరకడం కూడా లేదనమాట. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఎన్ని లైన్స్ కావాలనేది కూడా మెన్షన్ చేయండి. మీరు ఇలా ఒక ఫైవ్ సిక్స్ లైన్స్ ఇలా తీసుకొని కూడా ఇలా తీసుకొని కూడా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తక్కువ బడ్జెట్లో ఇలా అయిపోతుంది. ఓకేనా? ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇవి ఒక టూ లైన్స్ త్రీ లైన్స్ తీసుకున్నారనుకోండి, చాలా తక్కువ బడ్జెట్లో మీకు మేకింగ్ అనేది అయిపోతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఎన్ని లైన్స్ కావాలనేది మెన్షన్ చేయండి. ఇది స్టాక్ అయితే అవైలబిలిటీ ఉందండి. స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒకసారి కలర్ కూడా చూడండి, ఇదే కలర్ ఉంది, సేమ్ ఉంది చూడండి. మరీ వైట్ కాదు, మరీ క్రీమీస్ కాదు, లైట్ కలర్లో ఉందన్నమాట. ఓకేనా?
అలాగే ఇవి పర్ల్స్ తెప్పించడం జరిగిందండి, హైడ్రోబీడ్స్ గ్లాస్ పర్ల్స్. ఇవి వచ్చేసి మీకు మొన్న బీడ్స్ మధ్యలో వేసేదానికన్నా కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది టూ ఎంఎం సైజ్ అలా ఉందండి. ఇది టూ ఎంఎం సైజ్ ఉందండి, టూ ఎంఎం సైజ్ ఉంది. ఇవి సైజ్ చెప్పడానికి రావట్లేండి. హైడ్రో బీడ్స్ కన్నా కొంచెం పెద్ద సైజ్ అండి, టూ ఎంఎం సైజ్ అనుకోండి. కొంచెం మందపాటిగా కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా, చాలా బాగున్నాయండి. దీంట్లో స్టాక్ అయితే టెన్ లైన్స్ అయితే అవైలబిలిటీ ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి. మీకు మినీ కలెక్షన్లో గ్రీన్ బీడ్స్ చూపించాను కదా, వాటికి మధ్య వీటికి మధ్య మధ్యలో వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు వన్ లైన్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇవి కొంచెం మందపాటిగా ఉన్నాయన్నమాట. హైడ్రో బీడ్స్ కన్నా కొంచెం పెద్ద సైజ్ అండి, టూ ఎంఎం సైజ్ అనుకోండి. హైడ్రో బీడ్స్ కన్నా పెద్ద సైజు, జీరో సైజ్ కదా హైడ్రో బీడ్స్, వాటికన్నా ఇవి కొంచెం పెద్ద సైజ్ అనమాట. వన్ లైన్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి మంచి క్వాలిటీ బీడ్స్ అండి. ఇది మీకు లైన్ వచ్చేసి లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచ్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఎన్ని లైన్స్ కావాలనేది కూడా మెన్షన్ చేయండి. ఓకేనా. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ తెప్పిస్తామండి. మెయిన్ వచ్చేసి క్వాలిటీ అండి. ఎందుకంటే మేము అందరికీ పంపించాలి కాబట్టి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తాము. ఎవరికైనా నచ్చితే మాత్రం తీసుకోండి. ఏదైనా బాగాలేకపోయినా కూడా మేము చెప్తామండి. ఓకేనా. ఇవి నచ్చితే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి.